జూలై ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు కన్యా రాశి వారికి ఎలా ఉంది చూద్దాం ఈ కన్యా రాశి వారికి రెండు చిత్తపటండి ఒకటి రెండు రెండు చిత్తపటై మూడు బొల్తాపటండి ఒకటి రెండు మూడు మూడు బొల్తపటండి ఈ మూడు దాంట్లో ఆలోచన రేఖాడం ప్రశ్న ఒక స్థానం మీకు వచ్చే భార్య లక్ష్మికళ ఉందండి మీకు వచ్చే భర్త కూడా రామున్ లాంటి వాడు వస్తాడండి సంబంధం దగ్గరతే కానీ దూరంది కాదు మేనార్క సంబంధం చేసుకోండి చాలా మంచిగా ఉంది ఎక్కడ పోయినా కానీ మీకు మహాలక్ష్మి రేఖలు ఉన్నాయి ఈ కన్యా రాశి వాళ్ళు చాలా మంచి వాళ్ళు చాలా జ్ఞానం వాళ్ళు మీరు తెలివితోనే చేస్తారమ్మా మీ తెలివిని ఉపయోగించే చేస్తారు మీరు కనిపించి పది మందికి ఎలా కనిపిస్తారంటే ఇది పిచ్చర్లు కదా బిడ్డలు కదా అనుకోవాలి మీరు చాలా హుషారు ఉన్నారమ్మా చాలా టక్కుల మారి మీరు ఒకరి భేదం మీరు బిళ్ళ పెట్టి గుంచుకుంటారు మీ మీ భేదం ఎవరికి ఏరండి అలాంటి గుణం ఉందండి మీది కానీ అదృష్ట బ్రేక్ ఆటంలా కానీ ఇవి బాగుంది కానీ మీ అదృష్ట బ్రేక్ ఆటంలో మీ పుడుకల చూడండి మీరు పది పన్నెండు సంవత్సరాల వరకు సుఖపడే జీవితం ఉంటుందండి దాని తర్వాత మీ చదువు జాబు మీ టాలెంటు అప్పుడు వచ్చే వరకు ఏమవుతుంది వయసు ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ కూడా అప్పటి వరకు మీ మ్యారేజ్ అయిపోయిన కానీ పోయిన ఇంటికి చాలా మంచిగాడే ఉందండి అత్తమ్మాల పేరు అమ్మనైన పేరు అత్తమాల ఇంట్లో చాలా లక్ష్యకాల ఉందండి కానీ అదృష్ట రేఖాటంలో అనుకున్న పనుల్లో మీరు అత్తమ్మల పేరు కూడా తప్పకుండా పెడతారండి కానీ మీ అనుకున్న పనులు కూడా బాగానే జరుగుతాయి కోరిన ప్రశ్నలు కానీ శేష పనుల్లో కానీ రాబోయే దినాల్లో కానీ కానీ బాగా జరుగుతాయండి కానీ కోరుకున్నది తప్పకుండా అవుతుంది నిదానం చేయండి మీరు ఎంత నిదానం చేయండి అంత బాగుంది మీ పేరు మీద కానీ అస్త గడియలు బాగున్నాయి ఏం తొందరపడకండి ఆ భగవంతుని దయ వల్ల అనుకున్న పనుల్లో కానీ కరోబార్లా మీ జాబ్లా మీ ఉద్యోగంలా ఏదైనా చేసినా కానీ మంచి మంచిగా జరుగుతాయండి ఇంకొకటి ఆలోచించండి మీ పేరు మీద చూడండి పిల్లలు పుట్టలేరు అని మీరు భార్య భర్తలు కొట్లాడకండి ఎందు గురించి అంటే ఏ ట్రిప్ డాక్టర్ లేని డాక్టర్ దగ్గర సూచించుకోండి భర్తకి లేకున్నా కానీ భార్యకి భార్యకి లేకున్నా కానీ భర్తకి ఏ ట్రిప్ కాళ్ళ బాగాలేవు డాక్టర్ దగ్గర చూపించుకోండి డాక్టర్ ఏ ఎలా చెప్తారో వాళ్ళని నడవండి ఇప్పుడు గురు పూజ చేస్తామండి గురు పూజ చేసినా కానీ మీ పేరు మీద అర్చన చేపిస్తారండి అర్చన చేపిస్తాం దేవుని దయ వల్ల ఇంకా డాక్టర్ కన్నా మించి దేతలేదండి దేవునిది దేవుని పూజ చేయండి ఇంకా మనము డాక్టర్ కూడా వెళ్ళాలి వెళ్తేనే అదే ఆ పని అవుతుందండి కానీ అదృష్టం రేఖాటంలో కూడా బాగుంది నాకు పిల్లలు కాలేదు కదా నేను ఇంకో పెళ్ళి చేసుకుంటాను అంటే అది ఎష్టమాటలు అవి ముందు కట్టుకున్నది మంచిది రెండోది కడుకున్నది ఏస్ట్ అది మనము పెళ్ళి చేసుకుంటే ఒకేసారి చేసుకున్నా కానీ రెండు మూడు సార్లు చేసుకోవండి రెండో పెళ్లి చేసుకున్నా కానీ తీన్తేర మీదనే ఉంటుందండి సంసారం ఆమెకి ఎంతమంది పిల్లలు పుట్టినా కానీ ఏష్టది మొ మొదటి భార్య చూసుకున్నంత రెండో భార్య అంత ఘనంగా గమనించదండి ఎందుకని గమనించదు గమనిస్తుంది అనుకు ఏమంటే నా పిల్లలు ఉన్నారు నేనే బాగా చూసుకుంటాను నా దగ్గరనే వస్తాడు అన్నట్టు ఆయన ఆలోచిస్తుంది కానీ ఫస్ట్ కట్టుకున్న భార్య ఎంత బాధపడుతుంది ఆ పని మీరు చే కానీ ఆ భగవంతుని వల్ల రామునికి మనం రామునికి సీత ఒక మీరు కూడా రాముల్లాగా సీత శ్రీకృష్ణులాగా చేయకండి ఆ భగవంతుని పేరు మీద కానీ అదృష్టం రేకాటంలో కూడా మీ పేరు మీద బాగానే జరుగుతుందండి కోరిక అనుకున్న పనుల్లో శేష పనుల్లో మీకు బాగా జరుగుతుంది జై శ్రీరామ్